ఏయ్, ఏంటిది?
అల్వా తింటావా?
అల్వనన్నీ.
ఏందివయ్యో బుస్సుమని నాగబాన్ లెక్క లేస్తువి? మంచి జోరు మీద ఉన్నావులే.
నిన్ను చూస్తే జోరు పాపా.
అగో నాకేం తక్కువైందయ్యా? మహాలక్ష్మి ఓలే ఉంటావని మై అంటాడు, సైన్ మాస్టర్ లెక్క కొడుతున్నావని వయసులో ఉన్న పోరగాలంటారు. మరి నువ్వేమంటావయ్యా?
నోరు మూసుకుని వెళ్ళి పడుకోమంటాను.
అంత జల్దీగా ఉన్నదా? లైట్ బంద్ చేయాలనా? అల్వా తింటావా?
మన మధ్య జల్దీలు, లైట్ బందులు, అల్వాలు తిండాలు లేవు, ఉండవు. నువ్వు కింద పడుకో, నేను పైన పడుకుంటాను.
అగో మళ్ళా గలీజ్ మాటలు మాట్లాడి పెడితివి.
ఏయ్,
ఏం గట్లా అయితివి? ఓ ముట్టుకుంటే మూడు గిట్లా వస్తుందనా?
నీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పు. చిచి
ఇంత మెత్తగా ఉంటేనే నువ్వు కింద పంటివి, నీ గట్టిగా ఉంటేనే ఇష్టమా?
చెడా, బలవంతంగా తాళి కట్టించుకోగలిగావు గాని నాతో కాపురం మాత్రం చేయలేవు.
నువ్వు ఉప్పు కారం తింటలేవు
అల్లం వెల్లుల్లి కూడా తింటున్నాను.
గాది. ఇక నువ్వేం అవుతారో నా మొగుడో. ఇగో ఎప్పుడో నా కొంగు తగిలి నీ కంగుమంటది. పిలువ.
మార్నింగ్ 8 అయినా అది ఇంకా కిందకి దిగిరాలేదు. నైట్ ఏమైనా జరుగుంటుందంటావా అక్క?
ఏమిటి జరిగేది చెమ్మచెక్క? మరిదిగారు దాన్ని చూస్తేనే మండిపడుతుంటేను రాత్రంతా ఏడ్చి ఏడ్చి కళ్ళు వాచిపోయింటాయి చూడు.
అమ్మా అయ్యో, నాకీ పరిశానేంద్ర దేవుడో. ఓ ఎల్లమ్మో, ఓ అట్టమ్మో, అమ్మమ్మ అమ్మ, అయ్యో అప్పా.
అక్క, ఇది మార్నింగ్ మార్నింగ్ ఓవర్ యాక్టింగ్ మొదలెట్టిందేమిటి?
ఏందే నేను యాక్టింగ్ చేస్తున్నాను? రాత్రంతా నా మొగుడు చేసిన వ్యవహారానికి నా ఒళ్ళంతా పులిసిపోయి నేను ఏడుస్తుంటే నీకు యాక్టింగ్ లెక్క కొడుతున్నా అది?
చూసావా సుస్మి, సురేష్ మనతో దీన్ని బయటికి గంటమని చెప్పి తను మాత్రం బాగా.
Oh shit, I don't believe it.
ఏ నిజం చెప్పు, మా మరిది అంత పని చేశాడా?
అబ్బా చేసిండా అని మెల్లగా అడుగుతావు. రాత్రంతా ఏం చేసిందో వివరంగా చెప్తా వినుకోండ్రి.